నియోజకవర్గ అభివృద్ధిలో స్థానిక ఎమ్మెల్యే విఫలం. పెద్దపల్లికి ఇంటిగ్రేటెడ్ గురుకులం దక్కకపోవడం బాధాకరమన్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొట్టముక్కల సురేష్ రెడ్డి. పెద్దపల్లి ఎమ్మెల్యే తీరుతో నియోజకవర్గానికి రావాల్సిన పథకాలు అందడం లేదని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు గొట్టముక్కల సురేష్ రెడ్డి ఆరోపించారు. ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సురేష్ రెడ్డి మాట్లాడుతూ, అంతర్జాతీయ నాణ్యతా ప్రమాణాలు కలిగిన గురుకులాల ఏర్పాట్లో భాగంగా 19 నియోజకవర్గాల్లో రాష్ట్ర ప్రభుత్వం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణాలకు శంకుస్థాపన ఈ నెల 11న చేయనుందని తెలిపిన ఆయన, ఆ జాబితాలో పెద్దపల్లి నియోజకవర్గం పేరు లేకపోవడం స్థానిక ఎమ్మెల్యే వైఫల్యమేనని దుయ్యబట్టారు. పెద్దపల్లి పరిసర ప్రాంతాల్లోకి గురుకులాలను రాకుండా అడ్డుకున్న గత ఎమ్మెల్యేను అనుసరిస్తున్నాడని, ఎన్నికల ముందే నూరిన కత్తులు పదును తగ్గిందా అని సురేష్ రెడ్డి ఎద్దేవా చేశారు.
మరియు అడ్వాన్స్గా దసరా బతుకమ్మ శుభాకాంక్షలు మీరందరికీ. ఇవాళ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కొన్ని కొన్ని సందర్భాలలో పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి వనరులు కావచ్చు, వసతులు కావచ్చు, హంగులు ఏమున్నా కానీ చెప్పుకోనికి మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. కానీ అసలు విషయానికి వచ్చేసరికి అభివృద్ధి కానీ ఎక్కడైతే జరగాల్సినటువంటి విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, లేకపోతే ఉపాధికి సంబంధించిన విషయాలలో ఎప్పుడు కూడా ఈ ఎన్నుకోబడ్డ నాయకులు ఎలక్షన్ల ముందు ఒక తీరు, ఎలక్షన్ల తర్వాత ఒక తీరు వివరించడం చాలా బాధ అనిపిస్తుంది. మనం కూడా చూసినాం మొన్న ఎలక్షన్ల ముందు అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు ఏ విధమైనటువంటి ధోరణి వ్యవహరించిండ్రో మనం చూసినాం. తొడగొట్టుడు, నాలుకగీరుడు, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అనుడు, ఇవన్నీ కూడా జరిగినాయి. అంటే నేను ఎందుకు మెన్షన్ చేస్తున్నా అంటే వ్యక్తిగతంగా నాకు ఎవరితోని అది లేదు. నేను కేవలం పెద్దపల్లి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ దృష్టిలో పెట్టుకొని ఈ విషయాలు మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇవాళ మీరు చూసిండ్రు ఏది పేపర్ల ఏది Young India integrated residential schools అని ఏది ఒక 25,000 కోట్లతోటి వాళ్ళు ఒక ప్రణాళిక రచించి ఒక 19 కాన్స్టిట్యున్సీలలో దాన్ని వాళ్ళు 11వ తారీఖు శంకుస్థాపన చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అయితే అందులో చూస్తే మన పెద్దపల్లి లేదు.
సో అంటే వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే, వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే, ఇక్కడ ఉన్నాయి చూడండి, 11న సమీకృత గురుకులాలకు శంకుస్థాపన. ఇక్కడ ఇందులో చూస్తే మీరు పక్కకు చూస్తే 19 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఇందులో 19 ఉన్నాయి, కానీ పెద్దపల్లి లేదు, మంతిని ఉన్నది. అంటే నేను ఇయ్యడంలో తప్పంటలేదు. ఎందుకంటున్నా అంటే ఇప్పుడు మొన్నటిదాకా ఎలక్షన్ల ముందు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నటువంటి మనోహర్ రెడ్డి గారిని, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నటువంటి విజయరమణారావు గారు ఏ విధంగా ప్రవర్తించారు ఎలక్షన్ల ముందు? అసలు నీ అంతు చూస్తా నేను ఎలా అయినాక దుర్మార్గంగా, అంటే అసలు ఒక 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 అంటే ఒక విధమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసి ఇప్పుడు ఏమైంది మరి? అసలు సప్పుడే లేదు. హైడ్రా విషయంలో ఆయన ముట్టలేడు. అంటే సామాన్యులను బెదిరిస్తున్నారు కానీ హైడ్రా విషయంలో ఆయన గురించి మాత్రం అందరికీ తెలుసు. పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో హైడ్రాకి సంబంధించి ఆయన ఏమేం చేసిండు ఆ విషయంలో కూడా లేదు. కానీ ఇప్పుడు నాకు పొద్దుగాల నిన్న చూస్తే బాధ అనిపించి అందుకే నేను ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నా అంటే, ఆయన ఉన్నప్పుడు ఆయన విద్యా వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి, ఆయనకు సంస్థలు ఉన్నాయి కాబట్టి ఆయన స్కూళ్ళను రానియాలి. ఎప్పుడన్నా మీరు చూసిండ్రా గురుకుల పాఠశాలలు ఉన్నాయా ఎక్కడైనా హెడ్ క్వార్టర్ చుట్టుపక్కల? మోడల్ స్కూళ్ళు ఉన్నాయా? ఎవి కూడా రానియలేదు. ఇప్పుడు కూడా మరి ఈ పెద్ద మనిషి వచ్చినాక మరి ఎందుకు దీని గురించి చేస్తుండు? ముఖ్యమంత్రి అయితే దగ్గరే కదా ఆయన. ఇప్పుడు మనకు తెలిసిన విషయమే, ప్లస్ ఆయన కూడా చాలా సందర్భాల్లో చెప్పిన విషయం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు మాకు చాలా దగ్గర, మేము ఎక్కడి నుంచో కలిసి పని చేసినాం, ఏదంటే అదైతే అని చెప్పే వాతావరణం అయితే ఇక్కడ క్రియేట్ చేసాం. మరి మీకు ముఖ్యమంత్రి గారి దగ్గర అయినప్పుడు పెద్దపల్లి విషయంలో మీరు అడగలేదా? మీరు చేసిన కృషి ఏంది అంటే పెద్దపల్లి అభివృద్ధి అవసరం లేదు, ఓట్లు వేయించుకోవాలి, తర్వాత మళ్ళీ ఓట్ల వరకు ఏదో ముచ్చట చెప్పుకుంటే దీన్ని గడపాలి అంతే. పెద్దపల్లి అభివృద్ధి అవసరం లేదు, విద్యా వ్యవస్థ అవసరం లేదు, మీకు వైద్య వ్యవస్థ అవసరం లేదు, ఏది అవసరం లేదు. అంటే మీకు 25,000 కోట్లు పెట్టి దాదాపు అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకి సంబంధించినటువంటి అన్ని విద్యా సంస్థలు ఒకటే కాంపౌండ్లో ఉండేటట్టు 20 నుంచి 25 ఎకరాలలో ఎస్టాబ్లిష్ చేస్తే మీకు ఇక్కడ 19 అంటే పెద్దపల్లికి మీరు ఏం చేసిండ్రు అంటే అంతకుముందు ఎమ్మెల్యేకేమో విద్యా సంస్థలు ఉంటాయి, ఆయనేమో రానియడు. మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు అంటే దీని అర్థం ఏంటిది? మీరు ఇద్దరు ఏమన్నా కాంప్రమైజ్ అయిందా? ఆయనకి ఏమైనా హెల్ప్ చేస్తున్నారా? టీఆర్ఎస్, బీఆర్ఎస్ తర్వాత కాంగ్రెస్ ఏమైనా కలిసి ఇట్లా ఏమైనా చేసే ఇది క్లియర్గా ఇండికేషనే కదా. ఇప్పుడు నేను అనేది ఏంటంటే మీరు ఎందుకు ఈ విధంగా అలసత్వం వహిస్తున్నారు? మీరు చేసిన మీ ఎఫర్ట్స్ ఏంటి? ఎందుకు రాణిస్తలేరు? అంటే హెడ్ క్వార్టర్లు ఉండొద్దా?
నేను క్వశ్చన్ చేసేది అది. అరే, మీకు ముఖ్యమంత్రి గారు అంత దగ్గర, మీరు కలిసి పని చేస్తారు, మీరు ఏదో జేబులో పెట్టుకున్నట్టే మాట్లాడతారు ఆయనను. మరి మీరు ఎందుకు వస్తలేదు పెద్దపల్లికి? ఆయన ఉన్నప్పుడు రానియలేదు, అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే రానియలేదు. ఇప్పుడు మీరెందుకు అది చేస్తుర్రు? అంటే మీరు ఆయనకైనా వత్తాసు పలుకుతుర్రా? ఆయనకు మీకు ఏమైనా ఒప్పందం కుదిరిందా? ఏమన్నట్టు ఇది? పెద్దపల్లి అంత పనికి రాకుంటున్నదా? పెద్దపల్లికి అభివృద్ధి కావద్దా? విద్యా వ్యవస్థలో అభివృద్ధి కాదు, వైద్యంలో అభివృద్ధి కాదు, అన్నీ అటు పోతుంటే మరి ఇక్కడే ఉండే జిల్లా హెడ్ క్వార్టర్లు ఉండొద్దా? Assembly head quarter, parliament head quarter ఇవన్నీ ఉండొద్దా? దాని గురించే కొంచెం ఆవేదన చెంది నేను, ఎందుకు చేస్తలేరు మీరు? అవసరం లేదా? పెద్దపల్లికి మంచి వ్యవస్థ అవసరం లేదా? విద్యా వ్యవస్థ అవసరం లేదా? అందుకే దయచేసి మేము కోరేది ఏంటంటే, ఇప్పుడు కూడా మీకు 19 అన్నారు, ఇంకా కూడా ఉన్నాయి అంటున్నారు. మరి అందులోనైనా చేసి చెప్పాలి. చెప్తే మా పెద్దపల్లి, మేము వ్యక్తిగతంగా ఎవరి మీద మాకేం లేదు, కేవలం పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ దృష్టిలో పెట్టుకొని, అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని, ఈ వ్యవస్థ దృష్టిలో పెట్టుకొని మేము కోరుతున్నాం మిమ్మల్ని. కాబట్టి దయచేసి మీరు దీని మీద, మీరు రేవంత్ రెడ్డి గారు చాలా దగ్గర కాబట్టి మీరు పోండి, మీరు ఏ విధంగా చేస్తారో, ఏం తీసుకొస్తారో తీసుకురండి.